నా పేరు జీ వెంకటేశ్వర్లు మాది పాకల సింగరాయకొండ ఈ హ్యాండికాప్ క్యాంప్ ఇస్తానంటే తీసుకోవడానికి వచ్చాం అప్పుడప్పుడు వస్తుంటాం మనకి అంత సార్ అందుబాటులోనే కలెక్టర్ గారు ద్వారా అంత బాగానే జరిగింది అంత బాగానే ఉంది ఆ భోజనాలు కూడా బాగానే అందరికి అందుబాటులో బాగున్నాయి అన్న నా పేరు ఉంగరాల రాజేష్ మాది సింగరాయకొండ నేను ఇక్కడ వికలాంగుల క్యాంపు పెడితే కాలు కోసం వచ్చాను కానీ మాకు భోజనాలు ఇంతకుముందు అర్జీ లేడానికి వచ్చాను కానీ ఎప్పుడు భోజనాలు లేవు కానీ ఇప్పుడు బాగా భోజనాలు పెట్టడం మాకు సంతోషంగా ఉంది భోజనాలు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి కలెక్టర్ గారికి నమస్కారం ఈ ఈరోజు అన్నదాతలు కలెక్టర్ గారు చాలా ఘనంగా ఉపయోగం సత్కరించారు నా పేరు సత్యవతి నేను ఖమ్మం మండలం నుంచి వచ్చాను మేము అర్జీ ఇవ్వడానికి వస్తే మాకు మేడం గారు కలెక్టర్ గారు బాగా భోజనం మంచి భోజనం వేస్తున్నారు ఎండలకి చాలా మేడం గారు ఇంత మంచి భోజనం పెడుతున్నారు మేడం గారికి చాలా కృతజ్ఞతలు మా అర్జీదారులు అందరి తరఫున అవును ఛార్జీలు చాలా అవుతాయి ఈ భోజనాలు తినాలంటే మేము చాలా పేదవారి కదా ఇక్కడ నుంచి వచ్చేసరికి మాకు భోజనాలకి ఇబ్బంది లేకుండా మాకు మేడం గారు మంచి భోజనాలు పెట్టారు మా పేరు వెంకటేశ్వర్లు అండి నేను అక్కపల్లి గ్రామం బెసర్పేట మండలం ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడికి రావడం అనేది జరిగింది నేను రెండుసార్లు ఈ గ్రీవెన్స్ కోసం అని వచ్చినాను మొదటిసారిగా ఇప్పుడు భోజన సదుపాయం కల్పించినటువంటి కలెక్టర్ గారికి శుభాభివందనాలు చాలా ప్రయాసంతో కూడుకున్నటువంటి ప్రయాణాలు చేసి ఇక్కడ భోజనాలు సదుపా భోజన సదుపాయాలు కల్పించినటువంటి ఈ భోజనం తిన్నందుకు చాలా సంతోషకరమైన విషయం విషయం ఇది ఏ జిల్లాలో కూడా నేను చూడలేదు చాలా జిల్లాలో పర్యటించిన కూడా నేను కానీ ఇప్పుడు ఈ ఇక్కడ కల్పించినటువంటి భోజన సదుపాయం చాలా సంతోషకరమైన విషయం అండి మాది ప్రకాశం జిల్లా ఖంభం ప్రాంతం నుండి మేము వచ్చాము అర్జీ ఇవ్వడానికి సరే ఈరోజు ముఖ్యంగా ఏమిటి అంటే గతంలో ఎన్నో మారులు అనేక సమస్యల పైన మరి ఇక్కడికి రావడము జరిగింది జిల్లా హెడ్ క్వార్టర్కు ఎంతోమంది కలెక్టర్లు మరి వచ్చారు మరి నూతనంగా మరి ఈ ప్రభుత్వంలో మరి జిల్లా గౌరవ జిల్లా కలెక్టర్ గారు మేడం గారు ఈ అర్జీదారులను జ్ఞాపకం చేసుకుని ఎక్కడెక్కడి నుంచి వస్తారు పేదవాళ్ళని మరి చక్కగా భోజన సదుపాయాన్ని కల్పించి ఏ ఒక్కరికి కూడా ఏ ఇబ్బందులు కలిగించకుండా ఆమె ఎంతో కట్టుదిట్టమైనటువంటి మంచి ఏర్పాట్లు చేశారు ఈ సందర్భంగా కలెక్టర్ మేడం గారికి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఆమె కృతజ్ఞతలు భోజనం కూడా చాలా నాణ్యతగా ఉంది భోజనం ఏదో ఎలా ఉంటుందో అని చెప్పి అనుకున్నాము కానీ బయట హోటల్స్ లో కూడా డబ్బులు ఇచ్చి కొంటే కూడా ఇంత రుచికరమైనటువంటి భోజనము దొరకదు ఇది మటుకు నేను చాలా సంతోషించదగిన మేడం గారు అందరికీ నమస్కారం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పిజిఆర్ఎస్ లో ప్రతి సోమవారం ఇక్కడ వస్తున్న అర్జీదారుకు వారికి అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ అందించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని మరకు మన ప్రకాశం డిస్టిక్లో ఇప్పటిదాకా వారికి టీ కాఫీ అదేవిధంగా స్నాక్స్ రాగి జావా అనేది ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ రోజు నుంచి ఎక్కువ దూరం నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు ఎక్కువ మంది కాబట్టి వారికి మధ్యాహ్న భోజనం కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది సో అందరూ కూడా అర్జీదారు కూడా వారు హ్యాపీ అయ్యారు బికాస్ వారు ఇక్కడ త్రూ దాకా అవుతుంది టూ టు త్రీ ఓ క్లాక్ వరకు ఇక్కడ మనకు పీజీఆర్ఎస్ కండక్ట్ చేస్తున్నాము సో దానికోసం అరేంజ్ చేయడం జరిగింది ప్రతి ఈరోజు ఫైవ్ హండ్రెడ్ మెంబర్కి అరేంజ్ చేసి ఉన్నాము మనకు దాదాపు ఫోర్ హండ్రెడ్ పైన అర్జీ వస్తున్నాయి కాబట్టి ఫైవ్ హండ్రెడ్ లో పీపుల్కి అరేంజ్ చేసి ఉన్నాము మనం ఇక్కడ అన్న అన్నా క్యాంటీన్లో వారితో కొలాబరేషన్ చేసుకుని అక్కడ వారితోనే ఇక్కడ ఏర్పాటు చేస్తాం కొన్ని కొన్ని అర్జీలు రిపీటెడ్ ఇదే వస్తుంది కోర్టు కేసెస్ ఉన్న కేసెస్కి వస్తున్నారు సో దానికి కూడా వారికి అర్థమయ్యేలా చెప్తున్నాము కొన్ని కేసెస్కి మనం ఇచ్చిన ఎండోర్స్మెంట్లో వారు సంతృప్తి కాకుండా వస్తున్నారు దానికి కూడా మనకి ఇక్కడ డీటెయిల్డ్గా పెడుతున్నాము కొన్ని కేసెస్ కోర్ట్ కేసెస్ ఇక్కడ మనము ప్రైవేట్ ల్యాండ్ ఇష్యూస్ ఉన్నది ఇక్కడ తీర్చలేము అటువంటి కేసుకు వారికి ఇక్కడికి వస్తే త్వరగా అవుతుంది అన్నది ఇది కోర్టుకు వెళ్ళలేము అన్నది ఇక్కడికి వస్తున్నారు వారికి కూడా ఇక్కడ డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి దగ్గరికి పంపి ఏదైనా వారికి ప్రైవేట్ ఇష్యూస్ అయినప్పటికీ కోర్టుల కేసెస్ ఉన్నప్పటికీ వారికి ఇక్కడ సాల్వ్ హెల్ప్ చేయడానికి అసిస్ట్ చేయడానికి డిఎల్ఎస్సికి వారు కూడా పంపిస్తున్నాము రిమైనింగ్ కేసెస్ ఇవి అన్నీ కూడా ఎక్కువ ఉన్నది ప్రైవేట్ ఇష్యూస్ ఉన్నది దానికి ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ పరిష్కరించడానికి వస్తున్నారు వారికి చెప్తున్నాము బట్ వారు కూడా అర్థం చేసుకుంటున్నారు